బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనం విశ్వాసుల మాతృమూర్తి సయ్యద్ ఖదీజా రజ్లానా గారి జీవిత చరిత్రను అయితే తెలుసుకున్నాం కదండి. దాంట్లో భాగంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సిరియా వ్యాపార పర్యటన చేయడం, ఇంకా దాని తర్వాత దైవదౌత్య సూచనలు, ఇంకా సిరియా నుండి తిరిగి వచ్చాక అని చిన్న చిన్న మూడు టాపిక్స్ అయితే నేను ఈరోజు తీసుకోవడం జరిగింది. అయితే నేను మీకు ముందుగా సిరియా వ్యాపార పర్యటన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన విధానం గురించి ఇన్షాల్లా మీకు చెప్పబోతున్నాను. అల్లా తాలా నాకు సహకరించుగాక, ఆమీన్. ఖదీజా రజలానా గారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలిసి తన సరుకులు సిరియాకు తీసుకువెళ్ళమని, వ్యాపారం చేయమని అడుగు అడుగుతారు. దానికి ప్రతిఫలంగా ఇతరులకి ఇచ్చే దానికంటే కూడా మీకు దానికి రెట్టింపు లాభాన్ని ఇస్తాను అని కూడా చెప్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ వ్యాపార ప్రతిపాదన ఒప్పుకుంటారు. ఒప్పుకొని దీని గురించి ఆయన బాబాయ్ అయిన అబూ తాలిబ్ గారితో కూడా సంప్రదిస్తారు. ఆయన ఇది ఈ విషయం విని చాలా సంతోషిస్తారు. సంతోషించి ఇంకా కొంత కొంతమంది చరిత్రకారుల ప్రకారం ఏం చెప్తున్నారంటే, హజరత్ అబూ తాలిబ్ గారు ఒక విషయంలో చొరవ తీసుకుని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఇలా అంటారు, మక్కా వ్యాపార బిడారులు నిమిత్తం సిరియా వెళ్తున్నారు కదా వ్యాపారం కోసం, వాళ్ళు ఖదీజా రజలన్హా గారు తన సరుకుల్ని ఇచ్చి పంపిస్తున్నారు కదా కొంతమందిని, ఒకవేళ మీరు ఆమెతో ఈ సరుకుల గురించి కూడా మాట్లాడి ఒప్పందం చేసుకుంటే మీ మంచితనం మూలంగా మీ మీ యొక్క నిజాయితీ మూలంగా ఆవిడ ఈ అవకాశాలు కూడా వ్యాపార అవకాశాలు ఎక్కువగా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది కదా, అలా వెళ్ళి మాట్లాడండి అని కూడా ఒక సలహా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఆయన చెప్తారు, నేను మిమ్మల్ని సిరియా సిరియా లాంటి ఒక దూర ప్రదేశానికి పంపించడం నాకు ఎన్నటికీ ఒప్పుకోను, నాకు నాకు ఇష్టం ఉండదు, కానీ నా పరిస్థితుల ప్రభావం వల్ల నేను ఇలా చేయాల్సి వస్తుంది అని ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజలన్హా గారి సరుకుల్ని తీసుకుని సిరియా అయితే బయలుదేరారు. ఇక్కడికైతే మనకు ఒక టాపిక్ అయ్యింది. రెండో రెండోది వచ్చి మనకి దైవదౌత్యం అంటే నబువత్ యొక్క సూచనలు అనమాట. దీంట్లో ఏంటంటే సిరియా వెళ్ళేటప్పుడు ఖదీజా రజలన్హా గారు ఒక నమ్మకస్తుడైన ఒక వ్యాపారాన్ని చూసుకునే ఒక బానిస మైసరాని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వెంట ఇచ్చి పంపిస్తారు. ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి సేవ చేయడానికి కూడా ఒక అవకాశం అనేది దొరుకుతుంది అన్నట్టు పంపిస్తారు. అయితే సాధారణంగా చెప్తూ ఉంటాం కదా, ఒక మనిషిని గురించి తెలుసుకోవాలి అంటే ఆ మనిషితో ప్రయాణం చేయాలి అని. ఇలాంటి అవకాశమే మైసరాకు దొరికింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి, ఆయన ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని గురించి తెలుసుకోవడానికి అతనికి ఒక అవకాశం అనేది దొరికింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటల్లో కానీ చేతల్లో కానీ ఎలాంటి వైరుధ్యం అనేది ఉండదు అనే విషయాన్ని అతను తెలుసుకుంటాడు.
చాలా దగ్గరగా ఉండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అతను ఒక అవగాహన తెచ్చుకుంటూ ఉంటాడు. ఆయన మీద ఒక అభిప్రాయాన్ని తెచ్చుకుంటూ ఉంటాడు. దారిలో మైసరా ఎన్నో అద్భుతాలను చూస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా జరుగుతున్న అద్భుతాలను అతను చూస్తూ ఉంటాడు. వాటిలో ఒకటి ఏంటంటే బస్రా సమీపంలో, అంటే బస్రా వెళ్ళే దారిలో ఒక చోట దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అక్కడకు ఒక సన్యాసి వస్తాడు. ఆ సన్యాసి వచ్చి, అంటే దగ్గరలో నివసిస్తూ ఉంటాడు ఆ సన్యాసి. ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు, ఈ ఇతను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు కదా, అతను అది చూసి చూడగానే ఏమంటాడంటే ఈ చెట్టు కింద దైవ ప్రవక్తలు తప్ప ఇంకా ఎవరూ విశ్రాంతి తీసుకోలేరు అని చెప్తాడు. ఆ తర్వాత అతను అక్కడ ఉన్న మైసరాని అడుగుతాడు, ఇతని కళ్ళల్లో ఎర్ర రంగు ఛాయలు ఏమన్నా ఉన్నాయా అని. మైసరా చెప్తాడు, అవును ఉన్నాయి కదా అని. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, గుర్తుంచుకో, ఈయన దైవప్రవక్త అవుతాడు, ఇతనే అంతిమ దైవప్రవక్త కూడా అని అతను చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సూర్యుని వేడి నుండి కాపాడడానికి దైవ ఇద్దరు దైవదూతలు అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరలో ఆయనకి నీడ ఇస్తూ తిరుగుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా మైసరా చూస్తాడు. ఒక కథనం ప్రకారం ఎలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మైసరాతో కలిసి మిట్ట మధ్యాహ్నం పూట మక్కా నుండి తిరిగి వస్తున్నప్పుడు ఖతీజా రజలను కూడా ఈ విషయాన్ని గమనించారు అని అయితే ఒక ఉల్లేఖనంలో అయితే ఉంది. ఇంకొక సందర్భంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఒక వ్యక్తి వ్యాపార విషయంలో గొడవ పడతారనమాట. గొడవ పడి గొడవ కొంచెం ఇదిగా మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఏమంటాడంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, అయితే నువ్వు ఈ వ్యాపార నిమిత్తం లాత్, ఉజ్జా మరియు ఇలాంటి దేవతలపైన ప్రమాణం చెయ్యి అని అంటాడు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటారు, నేను వాటిపైన ఎన్నటికీ ప్రమాణం చేయను, వాటిపై వాటి వైపు నుండి వెళ్ళినప్పుడు కూడా నేను వాటిని లెక్క చెయ్యను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు. అయితే ఇక్కడ ఇస్లాంకు పూర్వం అరబ్బు వాసులు లాత్, ఉజ్జా ఇంకా మనాత్ అనే మూడు విగ్రహాలను ఆరాధించేవారనమాట. వీళ్ళు దేవతలుగా వీటిని పూజిస్తూ ఉండేవాళ్ళు. ఈ అరబ్బు వాసులు ఏం చేసేవారంటే ఈ మూడు దేవతల్ని అల్లాహ్ యొక్క కూతుళ్ళు అని అనేవారు వాళ్ళు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే వీరు వ్యాపార నిమిత్తం ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా ఒక విగ్రహం అంటే ఒక రాయి ఏదైనా దాని ఆకృతి వి వేరే విధంగా ఉంటాయి. అంటే రాయిలు సాధారణంగా రౌండ్గా ఉంటాయి, లేకపోతే పొడవుగా ఉంటాయి, ఏదో రకంగా ఉంటాయి. కానీ వాటి ఆకారం ఏదైనా చెక్కబడి ఉన్నట్టు ఉన్నా, లేకపోతే వీళ్ళకి ఒక రకమైన ఒక ఒక చిత్రపటంలాగా కనిపించినా, లేకపోతే ఒక విధమైన ఆకారం ఏదైనా ఆకారం కనిపించినా వీళ్ళు ఏమనుకునేవారంటే ఇది దేవత అని వాళ్ళు అనుకునేవారు. వాటిని తీసుకొచ్చి వీళ్ళు ఈ అరబ్బు వాసులందరూ మక్కా దగ్గరలో వాటిని చేరుస్తూ ఉండేవారు. దగ్గరలోనే కాదు, చెప్పాలంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నబువ్వత్ వరకు కూడా, అంటే దైవదౌత్యం స్వీకరించి ఆయన ఆ స్వహస్తాలతో విగ్రహాలను విసిరిగొట్టే వరకు ఎన్నో అక్కడ విగ్రహాలు నాటుకుపోయాయి. అంతేకాకుండా మక్కాలో కూడా లోపల వైపుకి మూడు వందల అరవై విగ్రహాలు అయితే వాళ్ళు చేర్చి ఉంచారు. ఇది ఒక విషయం అనమాట. ఆ తర్వాత వచ్చేసి మైసరాతో ఇలా అంటాడు ఆ వ్యక్తి, అంటే అంతకుముందు చెప్పాడు కదా ఈ లాత్ ఉజ్జా మీద ప్రమాణం చేయమని, ఆ వ్యక్తి చెప్తున్నాడు మైసరా దగ్గరికి వెళ్ళి, అల్లా సాక్షి ఇతను దైవప్రవక్త, నేను అంతకుముందు దైవ గ్రంథాలను చదివాను, మా ధార్మికవేత్తలు చెప్తూ ఉండేవారు ప్రవక్త లక్షణాలు ఏంటంటే ఇలాగా ఎవరి మీద పడితే వాళ్ళు వాళ్ళ మీద ప్రమాణం చెయ్యరు అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇతరుల కంటే కూడా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజియల్లాహు గారికి ఆ యొక్క ధనాన్ని అయితే ఇస్తున్నారు. అప్పుడు వాళ్ళు లెక్క వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇతరుల కంటే కూడా ఎక్కువగా ధనాన్ని ఈయన అక్కడ ఆర్జించడం జరిగింది. ఈ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఖదీజా రజియల్లాహు గారు ముందే చెప్పారు, రెండు వంతులు నేను ఎక్కువ ఇస్తాను అని. ఆ రెండు వంతులే కాక ఈవిడ ఆ విజయాన్ని చూసి ఇంకా ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధనాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనకి మూడో టాపిక్ సిరియా నుండి తిరిగి వచ్చాక ఖదీజా రజియల్లాహు గారు మైసరా ఇద్దరు చర్చించుకుంటున్నారు. ఈ చర్చలో ఇబ్నే నౌఫిల్ కూడా ఉన్నారు. నౌఫిల్ అంటే ఖదీజా రజియల్లాహు గారి పెదనాన్న కుమారుడు అని మనం అంతకుముందే తెలుసుకున్నాం కదండి. వీళ్ళు ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటున్నారు వ్యాపారంలో జరిగిన విషయాల గురించి. మైసరాని ఖదీజా రజియల్లాహు గారు అడుగుతున్నారు, అక్కడ ఏం జరిగింది ఏంటి అని. మైసరా చెప్పుకుంటూ వస్తున్నాడు, నేను ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు, ఆ సమయంలో ఇలా ఒక సన్యాసి వచ్చాడు, ఈ విషయాన్ని చెప్పాడు, అతను ప్రవక్త అని అని చెప్తే దైవదూతలు ఇతన్ని నీడవ్వడానికి కూడా వచ్చారు అని కూడా ఆ విషయం కూడా చెప్తాడు. ఇదంతా విని వరఖా ఉన్నారు కదా, వరఖా బిన్ నౌఫిల్, అతను ఇలా అంటాడనమాట, ఖదీజా నువ్వు చెప్పింది నిజమే అయితే, ఇతను చెప్తున్న మాటలు కూడా నిజమే అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దేశానికి కాబోయే ప్రవక్త. అంటే అరబ్ దేశానికి ఒక ప్రవక్త ఈ మధ్యలో రాబోతున్నాడు అని అనుకున్నాం కదా, ఈ సమయం అయితే ఆసన్నం అయ్యింది కాబట్టి ఇతనే ఒక దైవ ప్రవక్త, ఈ అరబ్ వాసుల్ని ఏలడానికి వచ్చిన ఒక దైవ ప్రవక్త అని ఆయన చెప్తారనమాట. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఖదీజా రజియల్లాహు గారు ఒక సోదరిమణి ఉంటారనమాట. ఆవిడ సిరియాలో వ్యాపారం చేస్తూ ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో గారితో పాటు వేరే కొంతమందిని కూడా ఆవిడే సరుకులు ఇచ్చి పంపిస్తారు. అయితే అక్కడికి సిరియాకి వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చాక లెక్కలు చూసుకుంటే ఆవిడే ఇంకా తిరిగి శ్రమ చేసిన వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేస్తారంటే మాటి మాటికి ఆ డబ్బుల కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడని ఇబ్బంది పెడుతూ ఉండేవారు. ఇంకా అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర కూడా వచ్చి ఆమె దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగమని అడిగేవారు, చెప్పేవారు అనమాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహమాటం వల్ల అలా చేయలేకపోయారు. ఈ విషయం ఖదీజా రజియల్లాహు దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి అంటే ఖదీజా రజియల్లాహు గారి సోదరిమణి ఆవిడ దగ్గర స్వయంగా వచ్చి ఈ విషయాన్ని చెప్పుకుంటారనమాట. నేను డబ్బుల విషయంలో ఇలా ఇబ్బంది పెట్టాను వాళ్ళని, మిగతా వాళ్ళు వచ్చి నన్ను ఇబ్బంది పడుతున్నారు, కాకపోతే ప్రవక్త గారు మాత్రం అంటే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మాత్రం నన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు, ఇప్పటి వరకు ఆ ధనాన్ని గురించి కూడా ఆయన నా ముందు ప్రస్తావన తీసుకురాలేదు అని చెప్తారు. ఈ విషయానికి ఖతీజా రజనా గారు చాలా సంతోషిస్తారు. ఏంటి ఇలాంటి రోజుల్లో కూడా, ఇంత అన్యాయంగా ఉండే రోజుల్లో కూడా ఇంత మంచివారు ఉన్నారా, ఒకరి గురించి ఆలోచించేవారు కూడా ఉన్నారా అని ఆవిడ యొక్క మాటలు విని ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వినయాన్ని వినయ విధేయతలను చూసి చాలా సంభ్ర సంభ్రమాశ్చర్యాలకి ఆవిడ గురి గురి అవుతారనమాట. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ చెప్తూ వింటూ దానిపై ఆచరించే సద్బుద్ధిని కూడా ప్రసాదించాలి. అలాగే మనం ఏదైతే వింటున్నామో దానిపై అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించుగాక.